ఏండోయ్, ఎలా ఉన్నారో? బ్రహ్మాండంగా ఉండే ఉంటారు. సంక్రాంతి అనగానే గోదావరి జిల్లాల వైపు చూడడం మాత్రమే కాదండి, మన ఒంగోలు నియోజకవర్గంలో మన ప్రజానాయకుడు, సామాజిక సేవకుడు, మన ఎమ్మెల్యే గారు మన దామచర్ల జనార్దన్ గారు, అలాగే మన డీజేఆర్ ట్రస్ట్ వాళ్ళు జరుపుతున్న మన సంక్రాంతి సంబరాల వైపు కూడా ఒక పాలు చూసేయండి. వివరంగా చెప్పరా సినిమా అంటారా? ఈ నెల జనవరి 13, 14 తేదీల్లో అదిరిపోయేలా ఆకాశాన్ని అంటేలా అంగరంగ వైభవంగా సంక్రాంతి సంబరాలు జరిపేస్తున్నారండి. ఇంతకీ ఎక్కడంటారా? మన ఒంగోలులో మినీ స్టేడియం లేదు, అక్కడే మరి అక్కడే అద్భుతంగా జరిపేస్తున్నారండి. గురుగారు వివరాల్లోకి వెళ్తేనండి, జనవరి 13వ తారీఖు అనగా పొద్దున 10 గంటలకే మన ఒంగోలు నియోజకవర్గపు మహిళల కోసం slow cycling, lemon spoon, musical chairs, ఇంకా మరెన్నో ఆటల పోటీలు పెట్టేశారండి. అదే రోజు 13వ తారీఖు మధ్యాహ్నం 3 గంటల నుండి మైమరిపించే ముగ్గుల పోటీలు, కైట్ ఫెస్టివల్ కూడా పెట్టేశారండి. ఇదిగో ఎంతైనా మన మహిళా మహారాణుల కోసం ముగ్గుల పోటీల్లో బహుమతుల కోసం చెప్తే ఆశ్చర్యపోతారండి. మొదటి బహుమతిగా వైష్ణవి సిల్వర్స్ వారి వెండి ప్లేటు, రెండో బహుమతిగా ఫ్రిడ్జ్, మూడో బహుమతిగా మన స్నేహ ఎలక్ట్రానిక్స్ వారి అదిరిపోయే టీవీ. ఇలా అంగరంగ వైభవంగా 13వ తారీఖున జరిపేస్తున్నారండి. ఇంకా అయిపోలేదండి. మరుసటి రోజే 14వ తారీఖు నాడు అనగా భోగి పండగ రోజు ఉదయాన్నే 5:30 మహాభోగి పండగ జరిపేస్తారండి. అంతే కదండి, అదిరిపోయే కోలాటంతో పాటు 8 గంటల నుండి గంగిరెద్దులు, హరిదాసులు, పొంగలు, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా ఇలాంటి అద్భుతమైన కార్యక్రమాలు చాలా చేసేస్తున్నారండి. మరి ఇంకా సంక్రాంతి సంబరంలోనే హైలైట్ సంబరం చెప్పమంటారా? మన గీతా మాధురి గారి లైవ్ పర్ఫార్మెన్స్ అండి. 14వ తారీఖు సాయంత్రం 6 గంటల నుండి ఈ పెద్ద పండగ మనం అంతా ఒకే చోట మన నాయకులు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారితో మినీ స్టేడియంలో ఆడుతూ పాడుతూ ఓసారిగా గంతులేసే పోతున్నామండి. మరి మన వాళ్ళందరూ ఈ సంక్రాంతి సంబరాల్లో విచ్చేసి పాల్గొన్నారంటే మనసుకు ఉల్లాసం, ఒంట్లో ఉత్సాహం ఇట్టే వచ్చేద్దండి. ఇదిగో మీరు రాకపోతే మన ఎమ్మెల్యే గారు బెంగెట్టేసుకుంటారండి. తప్పకుండా మీరు వచ్చేయాలండి. మరి ప్రవేశం పూర్తిగా ఉచితమండి. మీరందరూ ఆహ్వానితులే. ఇంకా చాలా ఏర్పాట్లు ఉన్నాయండి. మీరు మాత్రం ఎన్ని పనులు ఉన్నా బయలుదేరి వచ్చేయండి. ఆయ్.